Hello friends, నమస్కారం. ఈరోజు మనం చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిలో భాగంగా రెండవ టాపిక్ వికాస సూత్రాలు, Principles of Development గురించి తెలుసుకుందాం. వికాస సూత్రాలు. 1, వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య. 2, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. 3, వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. 4, పెరుగుదల వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. 5, వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. 6, వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. ఇందులో గల రెండు ఉపసూత్రాలు: ఏ శిరఃపాదాభిముఖ వికాసం, బి సమీప దూరస్థ వికాసం. 7, వివిధ వికాసాలు పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. 8, వికాసం సంచితమైనది. 9, వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. 10, వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. వికాసం అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య అనగా వ్యక్తికి అనువంశికత, పరిసరాల వల్ల వ్యక్తిలో పెరుగుదల, వికాసం, మూర్తిమత్వం, నిర్మాణం ఏర్పడటం. వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది అనగా వికాసం గర్భస్థ శిశువు నుంచి మొదలై చనిపోయే వరకు విరామం లేకుండా నిరంతరం కొనసాగడం. పాఠశాలలోని పిల్లల్లో తెలివి తక్కువ, మందబుద్ధి, సగటు ప్రజ్ఞావంతులు, అధిక ప్రజ్ఞావంతులు ఉండటం ఈ వికాస సూత్రానికి ఉదాహరణ. వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. ఒకే కుటుంబానికి చెందిన పిల్లల్లోని భావాలు, అభిరుచులు, వైఖరుల్లో భేదాలు ఉండటం ఏ వికాస సూత్రం? వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది అనే సూత్రంలోని రెండు ఉపసూత్రాలు ఏవి? 1, శిరః పాదాభిముఖం. 2, సమీప దూరస్థం. వివిధ వికాసాలు పరస్పర సంబంధం కలిగి ఉంటాయి అంటే మానసిక, సాంఘిక, ఉద్వేగ, నైతిక వికాసాలు పరస్పర సంబంధం కలిగి ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉండటం.
వికాసం సంచితమైనది అనగా జీవిలో జరిగే శారీరక మార్పులైనా మానసిక మార్పులైనా బహిర్గతంగా ఒక్కసారిగా బయల్పడినప్పటికీ ఆ మార్పులన్నీ ఒకేసారి జరగకుండా గతంలో జరిగిన మార్పుల ఆధారంగా ప్రస్తుతం జరగడం, దీనిని సంచితం అంటారు. శిశువు లేచి నిలబడటం, మొదటి పదం పలకటం, దంతాల ఆవిర్భావం మనకు అకస్మాత్తుగా కనిపించినప్పటికీ దానికి కారణమైన ఎన్నో అంశాలు అంతర్గతంగా మార్పు చెందుతూ అకస్మాత్తుగా ఆ మార్పుల ఫలితాలను మనం ఇప్పుడు గమనించటం ఈ వికాస నియమానికి ఉదాహరణ. వికాసం సంచితమైనది. మానసిక వికాసం సరిగ్గా లేని పిల్లవాడు సాంఘిక నైతిక వికాసంలో వెనుకబడతాడు. ఇది ఏ వికాస నియమం? వివిధ వికాసాలు పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. ఉపాధ్యాయుడు తరగతి గదిలో వెనకబడిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించి వారికి తగిన మార్గదర్శకత్వం ఇచ్చినట్లయితే ఏ వికాస సూత్రం అనుసరించినట్లు? వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి. శిరఃపాదాభిముఖ వికాసం అనగా వికాసం శిశువు శిరస్సు నుంచి పాదాభిముఖంగా జరగడం. శిశువు తన తలను నిలిపిన తర్వాత నడుము నిలిపి కూర్చోవడం, ఆ తర్వాత కాళ్లపై నియంత్రణ పొంది నడుస్తుంది. ఇది ఏ వికాస నియమం? శిరఃపాదాభిముఖ వికాసం. సమీప దూరస్థ వికాసం అనగా వికాసం దేహం మధ్య భాగాన ప్రారంభమై వెలుపల దూరంగా ఉన్న భాగాలకు విస్తరించడం. శిశువు మొదట పెద్ద కండరాలపై పట్టు సాధించి ఆ తర్వాత చిన్న కండరాలను అదుపులోనికి తెచ్చుకుని వాటి ద్వారా కదలికలను ప్రదర్శించగలుగుతాడు. ఇది ఏ వికాస నియమం? సమీప దూరస్థ వికాసం. ముందుగా శిశువుకు భుజం కండరాలు, తర్వాత చేతి కండరాలు, ఆ తర్వాత వేళ్లపై అదుపు వస్తుంది. ఇది ఏ వికాస నియమానికి ఉదాహరణ? సమీప దూరస్థ వికాసం. ఫ్రెండ్స్, కేకే పబ్లికేషన్ ద్వారా కబీర్ ఇషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. బుక్ 1 లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా మనం ఉంటుంది, చూడొచ్చు. విషయ సూచిక 6th class lesson wise మనము బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ 12 లెసన్స్ 6th క్లాస్లో మనం చూడవచ్చు. 12 చాప్టర్స్కి సంబంధించి బిట్స్ చాప్టర్ వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే విషయ సూచిక 7th క్లాస్కి సంబంధించి 13 పాఠాలు ఉన్నాయి. ఈ 13 లెసన్స్కు సంబంధించి మనం లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పేజ్ నెంబర్స్ మీరు గమనించవచ్చు. అలాగే 8th క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో 6 లెసన్స్ ఉన్నాయి. 6 లెసన్స్కి సంబంధించి బిట్ వైజ్ అంటే లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 8th class హిస్టరీలో 10 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 10 చాప్టర్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 8th class పాలిటిక్స్కి సంబంధించి 10 లెసన్స్ ఉన్నాయి. ఈ 10 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. అలాగే లెసన్లో ఆ టాపిక్ సంబంధించి అదనపు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. బుక్ 2 లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. విషయ సూచిక 9th క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో మనకు 6 లెసన్స్ ఉన్నాయి. ఈ 6 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. అలాగే హిస్టరీ 9th class హిస్టరీలో 5 లెసన్స్ ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. Politics 9th class politics new text బుక్లోని పాలిటిక్స్లో 5 lessons ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు.
Economics, 9th class economics new text బుక్లో ఉన్నటువంటి లెసన్స్ మనం ఇక్కడ చూడవచ్చు. New text book 9th class ఎకనామిక్స్లో 4 lessons ఉన్నాయి. తర్వాత విషయ సూచిక 10th class new text బుక్లో జాగ్రఫీలో 7 లెసన్స్ ఉన్నాయి. ఈ 7 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది. హిస్టరీ 10th class హిస్టరీలో 5 లెసన్స్ ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి మనం బిట్స్ చూడవచ్చు. తర్వాత politics 10th class new text book పాలిటిక్స్లో 5 lessons ఉన్నాయి. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. అలాగే ఎకనామిక్స్లో 5 లెసన్స్ ఉన్నాయి. తర్వాత old text book 10th class old text book విషయ సూచిక ఇక్కడ 22 లెసన్స్ ఉన్నాయి. ఈ 22 లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది.
శిశువు పుట్టినప్పుడు ఏడిస్తే శరీరం అంతా కదిలిపోతుంది. కొన్ని నెలల తర్వాత ఏడ్చినప్పుడు కేవలం స్వరపేటిక, కన్నులకు మాత్రమే పరిమితమవుతుంది. ఇది ఏ వికాస సూత్రానికి ఉదాహరణ? వికాసం సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఈ సూత్రం ప్రకారం శిశువు ప్రారంభంలో పురుషులందరినీ నాన్న అని పిలిచి తరువాత ఆ పదాన్ని తన తండ్రికి మాత్రమే పరిమితం చేస్తాడు. సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు అనగా శిశువు యొక్క ప్రస్తుత వికాస వేగం ఆధారంగా భవిష్యత్తులో ఎంత మేరకు అభివృద్ధి చెందుతాడో ఊహించడం. 2 సంవత్సరాల వయసులో పిల్లవాడి పొడవు ఆధారంగా 20 సంవత్సరాల వయసు నాటికి ఆ పిల్లవాడి పొడవు అంచనా వేయడం ఈ వికాస సూత్రానికి ఉదాహరణ. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. ప్రజ్ఞా పరీక్షల ద్వారా పిల్లవాడి మానసిక వికాసాన్ని ఊహించడం ఈ వికాస సూత్రం. వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు. వికాసం ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది? ఏ వారసత్వం, బి పర్యావరణం, సి 2, డి ఏది కాదు. జవాబు సి 2, అంటే అనువంశికత మరియు పరిసరాలపై.
వికాసం యొక్క స్వభావం ఏమిటి? ఏ నిరంతరమైనది, బి ఆగిపోతుంది, సి ఒక్కసారిగా జరుగుతుంది, డి స్థిరంగా ఉండదు. జవాబు ఏ నిరంతరమైనది, అంటే అవిచ్ఛిన్నంగా సాగుతుంది. శిశువు గణితంలో మొదటగా వృత్తం గీయటం నేర్చుకున్న తర్వాత చతురస్రం గీయటం నేర్చుకుంటాడు. ఇది ఏ వికాస సూత్రానికి ఉదాహరణ? ఏ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, బి వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, సి వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది, డి వికాసం సంచితమైనది. జవాబు బి వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం ఏ విధంగా కొనసాగుతుంది? ఏ లోపల నుండి బయటకు, బి బయట నుండి లోపలకు, సి పై నుండి కిందకు, డి ఎక్కడి నుంచైనా కొనసాగుతుంది. జవాబు ఏ లోపల నుండి బయటకు, అంటే సమీప దూరస్థ దిశకు. వికాసం ఏ దిశలో జరుగుతుంది? ఏ తల నుండి పాదాల వరకు, బి పాదాల నుండి తల వరకు, సి యాదృచ్ఛికంగా, డి ఎటు నుంచైనా మొదలవుతుంది. జవాబు ఏ తల నుండి పాదాల వరకు, అంటే శిరః పాదాభిముఖ వికాసం. వికాసం ఏ దిశలో సాగుతుంది? ఏ సాధారణం నుండి ప్రత్యేకత వైపు, బి ఏకకాలంలో, సి ప్రత్యేకత నుండి సాధారణ వైపు, డి అవ్యవస్థీకృతంగా. జవాబు ఏ సాధారణం నుండి ప్రత్యేకత వైపు, అంటే సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. వికాసం యొక్క గమనాన్ని ఎలా వర్ణించవచ్చు? ఏ వేగంగా మొదలై తర్వాత మందగిస్తుంది, బి ఎల్లప్పుడూ ఒకే వేగంలో ఉంటుంది, సి మొదట మందంగా తర్వాత వేగంగా, డి ఎలాంటి పద్ధతి లేదు. జవాబు ఏ వేగంగా మొదలై తర్వాత మందగిస్తుంది, అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. వికాసం యొక్క అన్ని దశలు ఏ ఒకదానికొకటి సంబంధించినవి, బి వేరువేరు, సి సంబంధం లేనివి, డి తాత్కాలికమైనవి. జవాబు ఏ ఒకదానికొకటి సంబంధించినవి, అంటే వివిధ వికాసాలు పరస్పర సంబంధం కలిగి ఉంటాయి.
వికాసం ఏ విధంగా జరుగుతుంది? ఏ క్రమబద్ధమైన దశల్లో, బి యాదృచ్ఛికంగా, సి అనుకోకుండా, డి ఎక్కడైనా ప్రారంభమవుతుంది. జవాబు ఏ క్రమబద్ధమైన దశల్లో, అంటే ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. వికాసం యొక్క మానసిక, శారీరక, సామాజిక, భావోద్వేగ దశలు ఏ పరస్పరం సంబంధం లేనివి, బి పరస్పరం అనుసంధానమైనవి, సి ఒకదానికొకటి విరుద్ధమైనవి, డి ఏకరీతిగా లేనివి. జవాబు పరస్పరం అనుసంధానమైనవి. వికాసం యొక్క పరిమితి నిర్ణయించేది ఎవరు? ఏ వారసత్వం, బి పర్యావరణం, సి ఉపాధ్యాయులు, డి తల్లిదండ్రులు. జవాబు ఏ వారసత్వం. నవజాత శిశు దశలో సర్దుబాటు ఎక్కువ, అందువల్ల బరువు కోల్పోతాడు. శైశవ దశలో శారీరక వికాసం ఎక్కువ. తర్వాత బాల్య దశలో శారీరక వికాస వేగం తగ్గి తిరిగి కౌమార దశలో వేగాన్ని పుంజుకుంటుంది. ఇది ఏ వికాస సూత్రం? ఏ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది, బి వికాసం ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది, సి వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు, డి వికాసం సంచితమైనది. జవాబు సి వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు. ఒక శిశువు 5 నెలలకు పాకడం ప్రారంభిస్తే మరొక శిశువు 6 నెలలకు పాకవచ్చు. ఇది ఏ వికాస నియమం? ఏ వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు, బి వివిధ వికాసాలు పరస్పర సంబంధంగా ఉంటాయి, సి వికాసంలో వైయక్తిక భేదాలుంటాయి, డి వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది. జవాబు సి వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.